చూసారా, మేము పూనా వచ్చాం. పూనాలో చూడండి, ఇగోండి ముద్ద మందారాలు దొరికినాయి. మన నర్సరీకి మార్కాపురం, కనిగిరి రెండు చోట్లకి వస్తుంటే ఎవరైనా కావాలితే రావచ్చు. Yellow, red, orange. Yellow చాలా మందికి ఇష్టం కదా, అవి కూడా వస్తున్నాయి. చూపిస్తాను మీకు ఫ్లవర్. చూసారా, ఇగోండి ఆరెంజ్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి.
ఫ్యాన్ దిమ్మనా?
ఇదిగో చూసారండి, ఇగో ముద్ద మందార ఆరెంజ్ చూసారా, చాలా బాగుంది కదా. ఇంకా మీకు రెడ్ ప్లస్ ఎల్లో కూడా చూపిస్తాను. పద ఎదరు పద, ఎల్లో చూపించు అనియా, ఎల్లో రెడ్ కూడా చూపించు. ఇగో రెడ్ ఇక్కడ తీసి పెట్టాను చూడు, ఇగో ఫ్లవర్ ఉన్నది పక్కన పెట్టు. చూసారండి, ఇగో ఇంగో ఇవి, ఇది రెడ్ ముద్ద అండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇది ఒక రకం ముద్ద ఇది. ఇంకో ఫ్లవర్ అయితే లేదు, ముడిచిపోయింది అన్నమాట. ఇగో ఇక్కడ పక్కన చూడు, ఇగో ఫ్లవర్ పోయి ఎండిపోయిందా. ఇది చాలా డిఫరెంట్గా వస్తుందండి ఈ వెరైటీ అయితేనే. ఎల్లో కూడా చూపించండి, ఇక చివరి ఉన్నాయి చూడు ఫ్లవర్స్, చూపిస్తాను పదండి. ఇదిగోండి ఎల్లో ముద్ద, ఇవన్నీ ఇక్కడ నుంచి ఆ చివరి దాకా ఎల్లో ముద్ద అంటే సపరేట్గా, కానీ మొక్కలు చాలా చిన్నగా ఉన్నాయండి. చూసారా ముద్ద ఎల్లో, ఇంకా పెద్ద ఫ్లవర్ వస్తుందంటే బలం లేక కొంచెం చిన్నవి వచ్చిందని చెప్తున్నాడు రైతు. కానీ మొక్కలు అయితే చాలా చిన్నగా ఉన్నాయి. కానీ ఏం చేస్తాం, ఇవి విడిగా దొరకవు. ఇలా దొరికినప్పుడు చిన్నవి పెద్దవి తీసుకొచ్చేస్తాం అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఎవరైనా కాలుతారండి.